వేడి వేడి సంగటిలో నాటుకోడి పులుసు వేసుకొని తింటే ఎలా ఉంటుందంటారు? చాలా బాగుంటుంది కదా. సో ఈరోజు నేను మా అమ్మ స్టైల్లో నాటుకోడి పులుసు ఎలా ప్రిపేర్ చేసిందో చూపిస్తాను. నాటుకోడిని అయితే నీట్గా ఇలా వాష్ చేసుకొని అందులో కొంచెం కల్లుప్పు, కొంచెం పసుపు, ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్లు కారం. నాటుకోడికి కారం ఎక్కువే పడుతుందండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇవన్నీ వేసిన తర్వాత ఉప్పు కారం అన్నీ చికెన్కి పట్టేలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసి మంచిగా అయితే కలిసేలాగా కలుపుకొని కొంచెం ఉడికిన తర్వాత టమాటా వేసుకోండి. టమాటా ముందుగానే వేసారంటే నాటుకోడి అనేది ఉడకదు. సో కొంచెం ఆగిన తర్వాత వేసుకోండి. టమాటా కూడా మెత్తగా మగ్గిన తర్వాత వాటర్ అనేది వేసుకొని, నాటుకోడికి వాటర్ ఎక్కువే పడుతుందండి. ఇంకా మనకి ముక్క ఉడికింది అని తెలిసినప్పుడు ఇలా పైన అయితే ధనియాల పొడి వేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే అసలు చాలా టేస్టీగా నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోతుందండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.